జై కాంగ్రెస్, soniagandhi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై కాంగ్రెస్. rahulgandhi గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. ఓకే,
ఓకే.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాట రైతులకు ఏదైతే 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారో మరి దాన్ని మొదటి విడతగా గత వారం కిందట లక్షలోపు రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఈరోజు 1,50,000 రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ సంగారెడ్డి జిల్లాలో మరి మొన్న 52,000 మందికి 270 కోట్ల రుణాలు మాఫీ కావడం జరిగింది. ఈరోజు మరొక 27,000 మందికి 280 కోట్ల రూపాయలు, అంటే ఈ యొక్క ఒక సంగారెడ్డి జిల్లాలోనే 70,000 మంది రైతులకు సుమారు 550 కోట్ల రూపాయలు రుణమాఫీ కావడం జరిగింది. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఇప్పటికే సుమారు 17-18 లక్షల మంది రైతులకు రుణమాఫీ జరిగి సుమారు 12,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. hyderabad నగరాన్ని అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని చెప్పేసి ఈ బడ్జెట్లో 10,000 కోట్ల రూపాయలను పెట్టడం జరిగింది. అట్లాగే జిహెచ్ఎంసీ కూడా 3,500 కోట్లు, జలమండలి కూడా 3,300 కోట్లు, సుమారు 17,000 కోట్ల రూపాయలు ఈరోజు గ్రేటర్ hyderabadలో ఖర్చు చేయడానికి బడ్జెట్లో ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టడం జరిగింది. కనుక మేమందరం కూడా ఈరోజు హర్షిస్తున్నారు. ఇలా కార్మికులు, కర్షకులు, ప్రజలు, పేద వర్గాలు అందరూ కూడా మేము 6 గ్యారంటీలో ఇప్పటికే 5 గ్యారంటీలు అమలు పరచడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా మద్దతుగా ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. రైతులు, లక్షలాది మంది రైతులు ఇవాళ సంబరాలు చేసుకుంటున్నారు. మేము patancheru పట్టణంలో కూడా చాలా మంది ఇవాళ రైతులు కావచ్చు, అట్లాగే మహిళలు కావచ్చు, అందరూ కూడా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. మేము రాబోయే రోజుల్లో ఈ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుపోతామని చెప్పి patancheru పట్టణ కాంగ్రెస్ తరఫున మేము తెలియజేస్తున్నాం.